సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యుఎస్లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్గా ఎంచుకున్నాడు. అందుకే యుఎస్లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్స్ తీసుకుంటున్నాడు. ఈ కోర్స్ పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య కూడా యాక్టింగ్ ని తన ప్రొఫెషన్గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది. సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యుఎస్లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్గా ఎంచుకున్నాడు. అందుకే యుఎస్లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్స్ తీసుకుంటున్నాడు. ఈ కోర్స్ పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య కూడా యాక్టింగ్ ని తన ప్రొఫెషన్గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది. సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యుఎస్లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్గా ఎంచుకున్నాడు. అందుకే యుఎస్లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్స్ తీసుకుంటున్నాడు. ఈ కోర్స్ పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య కూడా యాక్టింగ్ ని తన ప్రొఫెషన్గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది. సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యుఎస్ లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్ గా ఎంచుకున్నాడు. అందుకే యుఎస్ లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిలిం అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్స్ తీసుకుంటున్నాడు. ఈ కోర్స్ పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య కూడా యాక్టింగ్ ని తన ప్రొఫెషన్ గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది. సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యుఎస్ లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్ గా ఎంచుకున్నాడు. అందుకే యుఎస్ లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిలిం అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్స్ తీసుకుంటున్నాడు. ఈ కోర్స్ పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య కూడా యాక్టింగ్ ని తన ప్రొఫెషన్ గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది. సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యుఎస్ లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్ గా ఎంచుకున్నాడు. అందుకే యుఎస్ లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిలిం అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్స్ తీసుకుంటున్నాడు. ఈ కోర్స్ పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య యాక్టింగ్ ని తన ప్రొఫెషన్ గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది. సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యుఎస్ లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్ గా ఎంచుకున్నాడు. అందుకే యుఎస్ లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్స్ తీసుకుంటున్నాడు. ఈ కోర్స్ పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య కూడా యాక్టింగ్ ని తన ప్రొఫెషన్ గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది. సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యుఎస్ లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్ గా ఎంచుకున్నాడు. అందుకే యుఎస్ లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్స్ తీసుకుంటున్నాడు. ఈ కోర్స్ పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య కూడా యాక్టింగ్ ని తన ప్రొఫెషన్ గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది. సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యుఎస్ లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్గా ఎంచుకున్నాడు. అందుకే యూఎస్లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్సు తీసుకుంటున్నాడు. ఈ కోర్సు పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య కూడా యాక్టింగ్ ని తన ప్రొఫెషన్గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది. సూపర్ స్టార్ మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మూవీ కోసం మునుపెన్నడూ లేని విధంగా మహేష్ తన మేకోవర్ మార్చుకోవాలనుకుంటున్నాడు. మహేష్ బాబు పిల్లలు గౌతమ్, సితార కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సితార అయితే తన డాన్స్ స్కిల్స్ తో అందరినీ ఆకర్షిస్తోంది. నటి కావటమే తన లక్ష్యం అని ఆల్రెడీ చెప్పేసింది. మరోవైపు మహేష్ బాబు తనయుడు గౌతమ్ tollywood ఎంట్రీ గురించి కూడా నెమ్మదిగా చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం గౌతమ్ యూఎస్లో యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నాడు. గౌతమ్ tollywood ఎంట్రీ గురించి సితార తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. సితార మాట్లాడుతూ అన్నయ్య కూడా యాక్టింగ్ నే తన ప్రొఫెషన్గా ఎంచుకున్నాడు. అందుకే యూఎస్లో శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో గౌతమ్ నాలుగేళ్లు కోర్సు తీసుకుంటున్నాడు. ఈ కోర్సు పూర్తయ్యాక అన్నయ్య నటుడిగా ఎంట్రీ ఇస్తాడు అంటూ సితార తెలిపింది. నాన్న మా ఇద్దరికీ అవసరమైన సపోర్ట్ మొత్తం ఇస్తున్నారు. అన్నయ్య కూడా యాక్టింగ్ ని తన ప్రొఫెషన్గా ఎంచుకోవడం పట్ల నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్లు సితార తెలిపింది.